Monday earnings ఎంత అవుతాయో చూద్దాం. Monday first first order Man Force పాల ప్యాకెట్లు రెండు, పొద్దు పొద్దుగాల. ఇది సెకండ్ ఆర్డర్. అయితే నేను చెప్ప చెప్పేది ఏంటంటే, బైక్ మీద చేసే ప్రతి పని కూడా, బైక్ ట్యాక్సీ కావచ్చు, డెలివరీ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ థర్టీ పర్సెంట్ మనం సంపాదించిన దాంట్లో థర్టీ పర్సెంట్ బైక్ పెట్టాల్సి వస్తుంది. కంపల్సరీ బైక్ పోతాయి. అది పెట్రోల్కి ఉండొచ్చు, బైక్ సర్వీసింగ్కి ఉండొచ్చు, బైక్ రిపేర్లకు ఉండొచ్చు, ఏదన్నా థర్టీ పర్సెంట్ బైక్కి తీసి పెట్టుకోవాలి. అది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే, బైక్ మీద చేసే పనులు ఏవి ఈజీ కాదు. ఎందుకంటే నేను కూడా యూట్యూబ్లో చూసిన, చాలా వీడియోలు చూసిన, బైక్ ఉంటే చాలు నెలకు నలభై వేలు ముప్పై వేలు సంపాదించవచ్చు అని అంటారు అని చెప్తారు. అది చూసిన నేను కూడా. కానీ ఆ నలభై వేలు ముప్పై వేలు రావాలంటే రోజుకు పన్నెండు గంటల నుంచి పద్నాలుగు గంటలు స్పెండ్ చేయాలి. అంటే కనీసం పదిహేను గంటలు చేస్తే పన్నెండు వందలు పదకొండు వందలు మహా అంటే పదమూడు వందలు వస్తాయి. సో దా ఇంకోటి ఏంటంటే రిస్కులు మాత్రం చాలా ఉంటాయి. మనకు ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ ఉంటాయి కానీ రిస్కులు కూడా అట్లనే ఉంటాయి. ముప్పై రోజులు కంపల్సరీ చేయాలి. ముప్పై రోజులు కంపల్సరీ చేస్తేనే ఆ పన్నెండు గంటలు రోజుకు పన్నెండు గంటలు ముప్పై రోజులు కంపల్సరీ చేస్తేనే థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ వస్తాయి. మేము ఎక్కువ విల్లాస్లల్లో అపార్ట్మెంట్లల్లో వీడియోలే ఈ ఇన్ఫర్మేషన్ వీడియోలే ఎందుకు పెడతా అంటే నాయిస్ రాదు కాబట్టి, ఇంకా క్లియర్గా ఉంటుంది వాయిస్ కూడా, ఏ డిస్టర్బెన్స్ ఉండదని చెప్పేసి ఈ ఈ బ్లింకిట్కి సంబంధించిన వివరాలు కానీ ఇవన్నీ కానీ ఇట్లా ప్రజెంట్ ప్లేస్కి వచ్చినప్పుడే చెప్తాను, ఎందుకంటే క్లియర్గా వినిపిస్తుంది కాబట్టి. టెన్త్ ఆర్డర్ ఇది. ఆర్డర్స్ ఈరోజు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే సోమవారము, శనివారము, ఆదివారము ఈ మూడు రోజులు ఆర్డర్లు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది, ట్వెల్వ్ దాకా మధ్యాహ్నం ట్వెల్వ్ అవుతుంది. ట్వెల్వ్ దాకా లెవెన్ ఆర్డర్స్ అయినాయి, లెవెన్ ఆర్డర్స్ అయినాయి. ఇప్పటిదాకా ఒక్క ఒక్క క్యాష్ ఆన్ డెలివరీ కూడా పడలే. సెవెంటీన్త్ ఆర్డర్ ఇది. సెవెంటీన్త్ ఆర్డర్ ఇప్పుడే ఇచ్చేసి వచ్చిన. మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఫోర్ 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 టెన్ అవుతుంది. ఇప్పటి వరకు ఎయిటీన్ అయినాయి. ఇది ఇరవయో ఆర్డరు, ట్వంటీత్ ఆర్డరు. అయితే నేను వెళ్ళేది సెల్లర్లా కాబట్టి చీకటి చీకటి ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఫోర్ ఫార్టీ అవుతుంది టైం ఇప్పుడు. ఇప్పటికి సిక్స్ ఫా సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫోర్ ఫార్టీ వరకు ట్వంటీ ఆర్డర్స్ అయినాయి. ఈ ట్వంటీ సెకండ్ ఆర్డర్ ఇది. ఇంకా ఇంతటితో క్లోజ్ చేస్తున్నా, ఎందుకంటే చాలా టైం అయిపోయింది, ఓవర్గా అయిపోయింది టైం కూడా.
ఎర్నింగ్స్ ఎంత అయిందో మీకు ఎప్పటిలాగానే చూపిస్తా. ఇంకోటి ఏంటంటే నేను నా నా ఉద్దేశం నేను అనుకునేది ఏంటంటే శ్రమకు ఎయిట్ అవర్సే టైం ఇవ్వాలి, మిగతాది మొత్తం ఎంటర్టైన్మెంట్కు అవసరాలకు ఇవ్వాలి తప్ప. ఇప్పుడే ట్వంటీ సెకండ్ ఆర్డర్ వచ్చేసి ఇచ్చిన. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది కరెక్ట్గా. మార్నింగ్ ఎంత సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ట్వంటీ టూ ఆర్డర్స్ అయినాయి. మిగతా డీటెయిల్స్ మొత్తం ఎప్పటిలాగానే చూపిస్తా. ఎప్పుడన్నా నా సజెషన్ ఏంటంటే మనము పనికి అంటే మన డ్యూటీ కానీ పని కానీ శ్రమకు శ్రమకు ఎయిట్ అవర్సే కేటాయించాలి. మిగతావన్నీ మిగతా మిగతా అవర్స్ అన్నీ మన విశ్రాంతికి మన ఎంటర్టైన్మెంట్ కోసమే యూజ్ చేసుకోవాలి ట్వంటీ ఫోర్ అవర్స్లో, అంతే తప్ప యథావిధిగా కష్టపడుతూ కష్టపడుతూ ఉంటే మన బాడీ కూడా అలసిపోతుంది. అంటే శ్రమకు నాకు తెలిసి అయితే నా ఉద్దేశం ప్రకారం చెప్తున్నా, నా నేను అనుకున్న దాని ప్రకారం చెప్తున్నా, శ్రమకు ఎయిట్ అవర్సే, మిగతా కా మహా అనుకుంటే నైన్ అవర్సే కేటాయించాలి, అంతే తప్ప శ్రమిస్తూ ఉంటే శ్రమకే పోతుంటుంది, ఇంక ఎంటర్టైన్మెంట్ ఏడికెళ్ళి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇందాక చెప్పినట్టు టైంను ఏజ్ను వృధా చేసుకోవద్దు. ఎందుకంటే ఇవి రెండు పోయినాయి అనుకోండి, ఎంత సంపాదించినా ఏం చేసినా కానీ వేస్ట్. ఏమి అప్పుడు ఏం ఆలోచిస్తామంటే యవ్వనమంతా పోయినాక ఇన్ని ఉన్నాయి కదా, ఇన్ని సంపాదన ఉంది కదా, ఆస్తులు ఉన్నాయి కదా అనుకుంటాం, కానీ అప్పుడు ఏం చేయలేము. అందుకే అన్నీ సమానంగా తీసుకుపోతుండాలి.
పేఅవుట్లోకి వెళ్తే eighty seven point seven earning hours, login hours వచ్చేసి twelve hours, twelve point four hours. అయితే ఆర్డర్స్ వచ్చేసి twenty two orders, trip distance వచ్చేసి ఫార్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్. అంటే నా నాకు తెలిసి ఈరోజు ట్రిప్పు ట్రిప్ డిస్టెన్స్ చాలా తక్కువైంది, ఆర్డర్స్ ఎక్కువైనాయి అంటే, కానీ మళ్ళీ అవర్స్ మాత్రం ఎక్కువనే అయినాయి. అయితే ఓవరాల్గా నేను చేసిన ఆర్డర్ ఎర్నింగ్స్ ఎంత అంటే eight thirty thirty eight rupees. అయితే కస్టమర్ టిప్ వచ్చేసి ట్వంటీ రూపీస్, ఆఫర్ వచ్చేసి టూ థర్టీ. ఇవి two thirty twenty rupees eight thirty ఎయిట్లో కలిపితే థౌజండ్ ఎయిటీ ఎయిట్ రూపీస్. నేను ఈరోజు చేసిన ఇన్సెంటివ్తో చేసిన మొత్తం amount thousand eighty eight rupees. ఓకేనా, thank you.